హైజీనిక్ కండిషన్ పద్ధతిలో ప్రజలకు పరిశుభ్రమైన ఆహార పదార్థాలను అందించాలని గొప్ప సంకల్పంతో సమీకృత మార్కెట్ల నిర్మాణంకు గతంలోనే శ్రీకారం చుట్టామని నగర మేయర్ యాదగిరి సునీల్ రావు అన్నారు. Karimnagar smart city corporation limited అభివృద్ధిలో భాగంగా బుధవారం రోజు పదహారో డివిజన్ పద్మానగర్ ప్రాంతంలో పర్యటించారు. స్థానిక కార్పొరేటర్ బోనాల శ్రీకాంత్, నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ అధికారులు, ఏజెన్సీ కాంట్రాక్టర్లతో కలిసి బుల్ సెమన్ స్థలంలో నగరపాలక సంస్థకు చెందిన పద్నాలుగు కోట్లతో నూతనంగా నిర్మాణం చేస్తున్న సమీకృత మార్కెట్ను సందర్శించారు. చివరి దశకు చేరిన మార్కెట్ అభివృద్ధి పనులను తనిఖీ చేసి పరిశీలించారు. ఇంజనీరింగ్ అధికారులను ఇప్పటి వరకు జరిగిన మార్కెట్ పురోగతి పనులతో పాటు పూర్తి చేయాల్సిన పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. మార్కెట్లో చేయాల్సిన పలు అభివృద్ధి పనులపై ఏజెన్సీ కాంట్రాక్టర్ అధికారులకు సలహాలు, సూచనలు చేస్తూ వేగవంతంగా పనులు పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. టైం లైన్ ప్రకారం పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసి ప్రారంభానికి సిద్ధం చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మేయర్ యాదగిరి సునీల్రావు మాట్లాడుతూ నగరపాలక సంస్థ ద్వారా రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం, పారిశుద్ధ్యం, త్రాగునీరు అందించడం లాంటి మౌలిక సదుపాయాలు కల్పించడమే కాకుండా ప్రజలకు అన్ని ఒకే చోట ఆహార పదార్థాలు లభించేలా అత్యాధునిక హంగులతో సమీకృత మార్కెట్లను కూడా అందుబాటులోకి తెస్తున్నామని అన్నారు. శుచి, శుభ్రతతో కూడిన ఆహార పదార్థాలు ప్రజలకు అందించాలన్న గొప్ప లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పటి మంత్రి గంగుల కమలాకర్ సహకారంతో మార్కెట్లను నిర్మాణం చేస్తున్నట్లు తెలిపారు.
మరి దాదాపుగా పనులు తొంభై శాతం వరకు కూడా పూర్తిగా వచ్చినాయి. దీనిలో నూట ముప్పై ఎనిమిది వెజిటబుల్ స్టాల్స్, నూట ముప్పై ఎనిమిది వెజిటబుల్ స్టాల్స్ అన్ని రకాల కూరగాయలు పెట్టుకొని మంచి హైట్ మీద, మంచి ప్లాట్ఫామ్ మీద నీట్గా ఉండే విధంగా అమ్ముకునే విధంగా మరి అవకాశం కల్పించడం జరుగుతూ ఉన్నది కూరగాయలు అమ్ముకోవడానికి. ముప్పై మూడు నాన్ వెజిటేరియన్ స్టాల్స్, దాని సపరేట్ బ్లాక్, ఈ వెజిటబుల్ బ్లాక్ సంబంధం లేకుండా మధ్యలో ప్యాసేజ్ ఇచ్చేసి మధ్యలో దాని తర్వాత ఇంకో అదనపు బ్లాక్ తీసుకొని దానిలో ముప్పై మూడు స్టాల్స్ వెజిటబుల్ నాన్ వెజిటేరియన్కి సంబంధించి మటన్ కావచ్చు, చికెన్ కావచ్చు, ఫిష్ కావచ్చు అమ్ముకోవడానికి బ్రహ్మాండమైన స్టాల్స్, మంచి వాటర్ ఫెసిలిటీ, చేపలు కడగడానికి కూడా మంచి ఫెసిలిటీ, మరి మంచి డ్రైనేజీ వ్యవస్థ, మంచి ప్లాట్ఫామ్స్, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కొనుగోలుదారులు చాలా సంతోషంగా వచ్చి మంచి వాతావరణంలో మరి పర్చేజ్ చేసుకునే విధంగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటుగా మరి ఇరవై రెండు షాప్స్ కూడా, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకు అన్ని రకాల ఉల్లిగడ్డలు కావచ్చు, కూరగా కూరగాయలు, మటన్, చికెన్, ఫిషే కాకుండా ఉల్లిగడ్డలు కావచ్చు, ఎల్లిగడ్డలు కావచ్చు, ఇతర ఎలాంటి మసాలాలు కావచ్చు, ఏదైనా అవైలబుల్ ఉండడానికి ఇరవై రెండు షాప్స్ కూడా దీనిలో ఏర్పాటు చేసినాం.
టెన్ బై ఫిఫ్టీన్ విడ్త్ తోటి బ్రహ్మాండమైన షాప్స్ కూడా ఇరవై రెండు షాప్స్ ఏర్పాటు చేశాం. ఆ షాప్స్లలో కూడా ఒకవైపు గ్రాసరీ కిరాణా సామాను షాప్స్ ఇస్తాం ఇవ్వడం జరుగుతుంది. ఉల్లిగడ్డలు అమ్ముకునే వారికి, ఎల్లిగడ్డలు అమ్ముకునే వారికి, ఇతర మార్కెట్కి సంబంధించిన ప్రతి వస్తువు కూడా దాంట్లో దొరికే విధంగా షాప్స్ మరి అలాట్ చేయడం జరుగుతుంది. Different different shops. దీనివల్ల ఈ ప్రెమిసెస్లకు వచ్చిన వాళ్ళకు పోయేటప్పుడు ఇక మళ్ళీ వేరే షాప్కి వెళ్ళకుండా అన్ని వస్తువులు ఇక్కడ దొరికే విధంగా మరి ఏర్పాటు చేస్తాము.